బొంగ్లూర్ ఎగ్జిట్ వెల్ లోపల తుర్కయాంజాల్ మున్సిపల్ లిమిట్స్లో ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చింది. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రాపర్టీ డీటెయిల్స్ మరియు ఓనర్ నంబర్ తెలుసుకుందాం. హాయ్ అండి, welcome back to Bandhavya YouTube channel. ఏవైనా ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా బాంధవ్య యూట్యూబ్ ఛానల్ని సంప్రదించండి. ఇక ఆలస్యం చేయకుండా ప్రాపర్టీ డీటెయిల్స్ చూద్దామా? సిటీ నుంచి నాగార్జున సాగర్ రోడ్ తుర్కయాంజాల్ క్రాస్ అవ్వగానే లెఫ్ట్ సైడ్లో బ్రాహ్మణపల్లి రోడ్ కనిపిస్తుంది. ఇక్కడ నుండి ఫోర్ కిలోమీటర్స్లో బ్రాహ్మణపల్లి రాకముందే లెఫ్ట్ సైడ్లో సాయి బాలాజీ హోమ్స్ కాలనీలో ఈ ప్రాపర్టీ ఉంది. ఇప్పుడు మనమున్నాం సాయి బాలాజీ హోమ్స్ కాలనీ ఆర్చ్ ముందు లెఫ్ట్ సైడ్లో తుర్కయాంజాల్ రోడ్, రైట్ సైడ్లో కనిపించేది బ్రాహ్మణపల్లి విలేజ్. ఇలాంటి ప్రాపర్టీ డీటెయిల్స్ మరెన్నో తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి బాంధవ్య యూట్యూబ్ ఛానల్ని. ఇప్పుడు మనం వెళ్తున్నాం శ్రీ సాయి బాలాజీ హోమ్స్ కాలనీలోకి. ఇక్కడ నుండి జస్ట్ హండ్రెడ్ మీటర్స్ లోపే ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఇక్కడ చూసినట్టయితే రైట్ సైడ్లో మనం చూడబోయే ప్రాపర్టీ కనిపిస్తుంది. ఈ ప్రాపర్టీ తుర్కయాంజాల్ మున్సిపల్ పరిధిలో జీ ప్లస్ వన్ పర్మిషన్తో నిర్మించడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నాం west face house one forty seven square yards. ఇంటి ముందు వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ కలదు. డైమెన్షన్స్ చూసినట్టయితే థర్టీ త్రీ ఇంటూ ఫార్టీ, మంచి స్క్వేర్ బిట్ అండి. ఇలాంటి హౌసెస్ చాలా రేర్గా దొరుకుతాయి. మీరు చూడవచ్చు అవుట్ సైడ్ నుంచి ఇంటి ఎలివేషన్ చాలా చక్కగా కనిపిస్తుంది. ఇక్కడ ఎంట్రన్స్ లో ర్యాంప్ మరియు చిన్నగా స్టెప్స్ ఇవ్వడం జరిగింది. పైన ఫాల్ సీలింగ్ చూస్తే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కార్ పార్కింగ్ కోసం ఇక్కడ స్పేస్ ని వదిలారు. మనం ఉన్నాం గ్రౌండ్ ఫ్లోర్ లో. ఈ మెయిన్ డోర్ ఇండియన్ టేక్ వుడ్ తో చేసింది. ఇక్కడ ఫాల్ సీలింగ్ కలర్ఫుల్ గా చాలా బాగా వచ్చింది. హాల్ చాలా స్పేషియస్ గా ఉంది. ఇక్కడ టీవీ యూనిట్ కి డిఫరెంట్ కలర్ ని యూజ్ చేశారు. ఈ ఇంటికి బిల్డర్ ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా చాలా స్టాండర్డ్ మెటీరియల్ ని యూజ్ చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ ఫాల్ సీలింగ్ లైట్స్ చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి. ఈ రూమ్ కి అటాచ్డ్ వాష్రూమ్ మరియు మంచి వెలుతురు కోసం యూపీవీసీ విండోని ప్రొవైడ్ చేశారు. ఈ రూమ్ వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇక్కడ ఫాల్ సీలింగ్ మంచి డిజైన్ తో ఇవ్వడం జరిగింది. రెండు బెడ్రూముల్లోనూ కింగ్ సైజ్ బెడ్ వచ్చేలా చాలా స్పేషియస్ గా వచ్చింది. ఓవరాల్ గా ఈ ప్రాపర్టీ మొత్తం చూసినట్టయితే మంచి క్వాలిటీ మెటీరియల్ ని యూజ్ చేసి కన్స్ట్రక్షన్ చేశారు. ఇది ఈ రూమ్ కి ఇచ్చిన అటాచ్డ్ వాష్రూమ్. ఇక్కడ Krishna water, bore, underground drainage facilities కలవు. ఈ హాల్లో చూసినట్టయితే రెండు యూపీవీసీ విండోస్ ని ఇచ్చారు. అలాగే చుట్టూ గ్రానైట్ తో ఫ్రేమింగ్ కూడా చేశారు. ఈ కార్నర్ కి వాష్ బేసిన్ కోసం టైల్స్ వేసి ఉంచారు. ఇప్పుడు మీరు చూసుకోవచ్చు కిచెన్. ఇక్కడ ఈజీగా ఇద్దరు నిల్చొని వర్క్ చేసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ వెస్ట్ ఫేసింగ్ తో ఉందండి. ఇప్పుడు మనం ఈస్ట్ ఫేస్ లో ఇచ్చిన డోర్ నుంచి అవుట్ సైడ్ లుక్ వేద్దామా? ఇంటి చుట్టుముట్టు సెట్ బ్యాక్ చాలా మంచిగా వదిలారు. ఇక్కడ చూసుకోవచ్చు మీరు వాష్ ఏరియా, వాషింగ్ మిషన్ కోసం ఇక్కడ పాయింటర్ ని కూడా ఇచ్చారు. ఈ ప్రాపర్టీ ఇళ్ల మధ్యలో ఉంది. అలాగే చుట్టుముట్టు కాలనీ అంతా ప్రశాంతమైన వాతావరణం కలిగి ఉంది. ఇక్కడ బోర్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఫీట్స్ డెప్త్లో ఇవ్వడం జరిగింది. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చివర్లో ఓనర్ డీటెయిల్స్ ఉంటాయి. ఇక్కడ వాటర్ సంపుని ఇచ్చారు. లెఫ్ట్ సైడ్లో షూ స్టోరేజ్ కోసం షెల్ఫ్ని ఇచ్చారు. ఇక్కడ పార్కింగ్ ఏరియాలో ఈజీగా ఒక కార్ పట్టేంత స్పేస్ ఉంది. ఈ స్టెప్స్ సైజ్ వచ్చేసి త్రీ ఫీట్ ఉంటుందండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఈ స్టెప్స్కి కూడా గ్రానైట్ మెటీరియల్ని యూజ్ చేశారు. ఈ ఏరియాకు దగ్గరలోనే ఇంటర్నేషనల్ స్కూల్స్ మరియు హాస్పిటల్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఉన్నాం ఫస్ట్ ఫ్లోర్లో ఇచ్చిన మెయిన్ డోర్ ముందు. డోర్ వచ్చేసి ఇండియన్ టేక్ వుడ్తో చేసింది. బయట నుంచి డోర్ డిజైన్ గ్రాండ్ లుక్తో కనిపిస్తుంది. వావ్, సూపర్ అండి. ఫాల్ సీలింగ్ లైట్స్తో సింపుల్ లుక్ వచ్చింది. మిడిల్లో పార్టీషన్ వచ్చేసి వుడ్ వర్క్ వచ్చింది. అలాగే టీవీ యూనిట్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. హాల్ మొత్తం చాలా స్పేషియస్గా వచ్చింది. ఇప్పుడు మనం వెళ్తున్నాం ఫస్ట్ ఫ్లోర్లో ఇచ్చిన మాస్టర్ బెడ్రూమ్లోకి. ఇది కింగ్ సైజ్ బెడ్ వచ్చేలా చాలా స్పేషియస్గా వచ్చింది. ఇక్కడ ఫాల్ సీలింగ్ చూసినట్టయితే మంచి డిజైన్ వచ్చింది. ఈ రూమ్లో కబోర్డ్స్ కోసం షెల్ఫ్స్ మరియు యూపీవీసీ విండోని ఇచ్చారు. ఇది ఈ రూమ్కి ఇచ్చిన అటాచ్డ్ వాష్రూమ్. ఇక్కడ టైల్స్ చూసినట్టయితే పై వరకు ఇచ్చారు. ఈ ప్రాపర్టీ శ్రీ సాయి బాలాజీ హోమ్స్ కాలనీలో ఉంది. West facing house G plus one permission తో నిర్మించడం జరిగింది. ఇప్పుడు మనం ఉన్నాం చిల్డ్రన్స్ బెడ్రూమ్లో. ఇక్కడ షెల్ఫ్స్, యూపీవీసీ విండో మరియు ఫాల్ సీలింగ్ మంచి డిజైన్తో ఉంది. ఇక్కడ అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. ఇక్కడ రెండు విండోస్ ఇవ్వడంతో హాల్ మొత్తం చాలా బ్రైట్గా కనబడుతుంది. ఇక్కడ పార్టీషన్ చాలా గ్రాండ్ లుక్ ఇస్తుంది హాల్కి. ఈ ఇంటికి ఇచ్చిన అన్ని విండోస్కి గ్రానైట్తో ఫ్రేమింగ్ కూడా ఇచ్చారు. ఇక్కడ మీరు ఇల్లు మొత్తం అబ్జర్వ్ చేసినట్టయితే ఫ్లోర్కి మొత్తం మార్బుల్ని యూజ్ చేశారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు డైనింగ్ ఏరియా చాలా స్పేషియస్గా వచ్చింది. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే సింపుల్గా పూజా రూమ్ కనిపిస్తుంది. ఇప్పుడు మనం వెళ్తున్నాం కిచెన్లోకి. ఈ property one forty seven square yards, నూట నలభై ఏడు గజాలు. Dimensions thirty three into forty, ముప్పై మూడు ఇంటూ నలభై. ఈ ఇంటి ముందు ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుందండి. ఇప్పుడు మనం ఈస్ట్ ఫేస్ నుంచి అవుట్ సైడ్ చూస్తున్నాము. ఈ లాస్ట్లో వాష్ ఏరియాని ఇచ్చారు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ పై కనిపిస్తున్న ఓనర్ నంబర్కి డైరెక్ట్గా సంప్రదించవచ్చు. ఈ ప్రాపర్టీకి బిల్డర్ వచ్చేసి వన్ క్రోర్ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్, ఒక కోటి ఐదు లక్షలు. స్లైట్లీ నెగోషియేట్ అవుతుంది, కొంచెం తగ్గించబడుతుంది. ఇక్కడ పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి ఏరియాను బట్టి ముప్పై వేల నుండి ముప్పై ఐదు వేల వరకు ఉంటుంది. మీ ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా బాంధవ్య యూట్యూబ్ ఛానల్ని సంప్రదించండి. ఇప్పటి వరకు ఈ వీడియోని ఓపిక్గా చూసినందుకు thank you. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఈ ప్రాపర్టీ అవసరమైన వారికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.